దానితో నిన్న ఒక మాట చెప్పినాను మీ జిల్లా సమైక్య అధ్యక్షురాలకు. ఏం చెప్పానంటే, మీరు ఎక్కడైనా ఈ హైవే మీద ప్రధాన రహదారుల మీద సర్కారు భూమి ఉంటే ఆ మండల సమైక్య లీడర్లు దరఖాస్తు పెట్టుకోండి. సర్కారు భూమి ఉంటే 1 ఎకరమే కానీ, 2 ఎకరాలే కానీ, 3 ఎకరాలే కానీ మీరు దరఖాస్తు పెట్టుకోండి. మీ మండల సమైక్య, జిల్లా సమైక్య కలిసి దరఖాస్తు పెట్టుకుంటే రేపు పొద్దున మీరు ఏ వ్యాపారం చేసుకున్నా, పాడి పరిశ్రమనే కానీ, గొర్రెల పెంపకమే కానీ, ఇంకే కార్యక్రమమైనా ఆ మండల సమైక్యలో ఉన్న వాళ్ళు ఆ ప్రాంతంలో ఎకరమో, 2 ఎకరాలో, 3 ఎకరాలలో మీరు ఆ వృత్తిలో మీరుంటే పొదుపు చేసుకుంటే 4 పైసలు సంపాదించిన వారు అవుతారు. కనుక మళ్ళీ చెప్తున్నా, ఈరోజు జిల్లా సమైక్యకు, మండల సమైక్యకు మీరు ఒక మీటింగ్ పెట్టుకోండి. మీటింగ్ పెట్టుకొని ఇదే ఉన్నది మన నాందేడ్ రహదారి ఉన్నది, ఏదో ఒక ఎకరమో 2 ఎకరాల జాగ ఉంటుంది. అయ్యా మాకు 2 ఎకరాల జాగ ఏంటి, మా మండల సమైక్యకు మేము గొర్రెల పెంపకం పెట్టుకుంటాము. లేదా బాంబే హైవే ఉన్నది, లేదా ఇటు తాగలపల్లి నుంచి సింగోలుకు ఉన్నది, లేదా జోగిపేట వట్టిపల్లి ఉన్నది, లేదా కంకోలు కప్పాడు ఉన్నది, లేదా టేక్మాల్ ఎల్లుపేట ఉన్నది. ఈ రకంగా అల్లాదూరు మెటల్కుంటున్నది. ఎక్కడైనా మనకు సర్కారు భూమి ఇంత దొరికితే మళ్ళీ భవిష్యత్తులో దొరకదు. కనుక సర్కారు భూమి ఉంటే దాన్ని మీరు మండల సమైక్యకు, జిల్లా సమైక్యకు మనం కేటాయిస్తే రేపు పొద్దున ఏదో ఒక వ్యాపారానికి ఆ మండల సమైక్య పని చేసుకొని 4 పైసలు సంపాదించి పొదుపు చేసుకునే దిశగా.